హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. వంకాయ కర్రీని పచ్చిమిర్చి కారంతో చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ముందుగా నేను వంకాయలను ఒక బౌల్లోకి తీసుకొని అందులో నీరు పోసి కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇలా వంకాయని నాలుగు భాగాలుగా చేసుకొని ఆ ఉప్పు నీటిలో వేసుకుంటున్నాను. ఉప్పు నీటిలో వేయకపోతే వంకాయలు అనేవి నల్లగా అవుతాయి. ఇలా కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. వేరొక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక పావున్నర ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి ఎండుమిర్చి, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల ఉల్లిగడ్డలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాము. చాలా బాగా మగ్గుతాయి. ఇప్పుడు మనం వంకాయలు మగ్గేలోపు మిక్సీలోకి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసి అందులోకి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసి మిక్సీ అయితే పట్టుకుందాము. ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలండి. చూసారు కదా, ఇంత మెత్తగా అయితే పట్టుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్ని. ఒక పది నిమిషాల తర్వాత చాలా బాగా ఉడికాయండి. ఒకసారి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చాలా తొందరగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలి.
అంతా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. పచ్చిమిర్చిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత చాలా బాగా ఉడికాయి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. వంకాయ పచ్చిమిర్చితోటి చేసిన కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.